1920 నాటి తరం ఆధునిక భారతదేశానికి ఏ విధంగా దోహదం చేసిందో ఒకసారి విశ్లేషిద్దారన్నమాట. అంటే గతం అంటే అనేక విషయాలు, గతం అంటేనే అనేక విషయాలు అన్నమాట. ఈ భవిష్యత్తు అంటే సుదూర సంఘటనలు చూపే ఒక దివ్య దర్పణం అనమాట. భవిష్యత్తు లేదా సుదూర సంఘటనలు చెప్పే ఒక దివ్య దర్పణం, అది వర్తమాన యథాస్థితిని చూపుతుంది. గతం వర్తమాన ఉనికిని గతించిన కాలము సమగ్రాకృతి. మనం అందరం ఏం చేయాలంటే గతంలోని ఎలాగుండేది అన్వేషించాలి. ఒకసారి చూస్తే గతంలోని చాలామంది విలక్షణంగా అన్వేషిస్తూ వర్తమాన భారతదేశాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను రూపొందించిన వాళ్ళు కృషి చేశారన్నమాట. 1920 దశకంలోని, 1940 దశకంలోని, 1990 దశకంలోని కొంతమంది మేధావులు ఏ విధంగా భారతదేశానికి ఉపయోగపడ్డారో చూద్దాం. మహిళలపై హింసాత్మక దురాఘాతాలు, ఇస్లాం వ్యతిరేక ఉన్మాదము, ఎడతెరని యుద్ధాలు, ఆర్థిక అసమానతలు, నిరంకుశ ప్రభుత్వాలతో సతమవుతున్న ప్రస్తుత దశకం 1920లకు ఏమాత్రం సమజోడి కాదు. ఎందుకంటే 1920 దశకం చాలా గొప్పవారు. ఆధునిక వివేచన భారతీయులు వికసించేందుకు 1920 తరం దోహదం చేసింది. 2020 నాటి మన తరం కాలం చెల్లిన సంప్రదాయాలపై మక్కువ చూపుతుంది. అసాధారణ రాజకీయ ఆర్థిక సంఘటనలు 1990 కాలం వేదికగా కొత్త యుగానికి నాంది పలికిన చారిత్రాత్మక నవోదయాలు 1940లోనే సంభవించాయి. రెండు దశాబ్దాలతో పోల్చినప్పుడు 1920లో అంత నాటకీయత కనిపించదు. అంటే 1940, 1920, 1990లో చూస్తే 1920 అంత నాటకీయత చాలా ఎక్కువ ఉందన్నమాట. అయినప్పటికీ అవి నవభారత ఆవిర్భావానికి విస్తృతంగా ప్రభావితం చేశాయి. 1920 నాటివి భారతదేశ ఆధునికతకు సృజించి అభివృద్ధి పరిచి కొత్త సంవేదనాన్ని రసాదశ ప్రవహించేందుకు 20వ శతాబ్దం మూడో దశకు దోహదం చేసిందన్నమాట. ఇప్పుడు 2020లో మనం ఒక శతాబ్ది దూరం 1920లో భారతదేశం ఎలా ఉంది, ఏం చేస్తుందో తెలుసుకోవడం కొంచెం వినోదంగా ఉండొచ్చు, కానీ తెలుసుకోక తప్పదు. 1920 దశకాన్ని మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ 1920లో గుజరాత్ విద్యాపీఠ నెలకొల్పాడనమాట. అసలు అక్కడ చూస్తుంటే 1920లోని మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ నేటి గాంధీ గారు గుజరాత్ విద్యాపీఠ నెలకొల్పారు. 1930లో మహాత్మా గాంధీ ప్రపంచ ప్రసిద్ధ దండి యాత్రను కూడా నిర్వహించడం చేశారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1920లో మూక్ నాయకుడు అనే పత్రికను స్థాపించారు. అలాగే 1930లో పూనా ఒప్పందంపై సంతకం చేయడం.
మనం చూడొచ్చు. అలాగే ఆగస్టు 1919లో విక్రమ్ సారాభాయ్ జనించారు, విక్రమ్ సారాభాయ్. అలాగే 1930లో సివి రామన్ భౌతికశాస్త్రం నోబెల్ బహుమతి కూడా లభించింది. ఆధునికవాద ఆధ్యాత్మిక నాయకుల విషయానికి వస్తే తొట్టతొలి రమణ మహర్షి 1922లో నెలకొల్పిన రమణాశ్రమం ప్రముఖంగా ప్రస్తావించబడుతుందన్నమాట. 1920లో అరవిందుడు దివ్య జీవన ప్రవక్తగా వెలుగొందారు. 1928లో అరవిందుడు, 1922లో రమణ మహాశ్రమం మన దేశంలో మొదలయ్యాయి. జాతి మేధ కళా సంవేదన తీర్చిదిద్దిన అసాధారణ ప్రతిభావంతులు చిన్న పట్టణాల నుంచి వచ్చారన్నమాట. అప్పుడే 1922 ప్రారంభమైంది. ప్రపంచ ప్రసిద్ధి ఆధునిక భారతదేశ చిత్రలేఖనంలో కొంతమంది చిన్న పట్టణాలను జన్మించారు. ఎఫ్ఎన్ సౌజా 1924లో గోవాలోని సాలిగాంలో జన్మించారు. ఎస్హెచ్ రాజా 1922లో కక్కాయనూరులో పుట్టారు. విఎన్ గంగోటిన్ 1924లో నాగపూర్లోని, తేబ్ మెహతా 1925 కపాడ్ వ్యాధిలో కూడా జన్మించారు. వీరంతా చిత్రకళలో అసాధారణ ప్రతిభావంతులు అన్నమాట. వీళ్ళందరూ FN Souza, HSH రాజా వీళ్ళందరూ అన్నమాట. వీరంతా చిత్రకళలో అసాధారణ ప్రతిభావంతులు. చిత్రకళ చిత్రరాజాలు దేశంలో ప్రపంచమంతా కళాకృతులను కళాభిమానులు ఆకట్టుకున్నారన్నమాట వీళ్ళు. అలాగే ధార్వాడ సమీపంలో రోనా అనే పల్లె జనాభా 25,000, కానీ 100 సంవత్సరాల క్రితం కొన్ని వందల మంది ఇక్కడ ఉండేవారు. 20వ శతాబ్ది శాస్త్రీయ సంగీత కళలో మహోన్నతుడైన భీమ్సేన్ జోషి 1922లో ఈ లోనాలోనే జన్మించారు. మన ధార్వాడ సమీపంలో లోనాల్లో జన్మించారు. సప్త స్వరాలను లోకోత్తరంగా మంత్రించి ప్రపంచాన్ని మంత్రముగ్ధం చేసిన భారతీయ శాస్త్రీయ సంగీతానికి ఓ విలక్షణ గుర్తింపు తెచ్చిన వారే ఈ పండిట్ భీమ్సేన్ జోషి. ఈ 1920 దశకంలో భారతీయ వెండితెర మాంత్రికులు విశ్వవిఖ్యాతులైన సత్యజిత్ రే 1921లోని, రిత్విక్ ఘటక్ 1925లోని, గురుదత్ 1925లో జన్మించారు. సత్యజిత్ రే కూడా 1921లో జన్మించారు. రిత్విక్ ఘటక్ కూడా 1928లో జన్మించారు. అలాగే గురుదత్ కూడా 1925లోనే జన్మించారు. ప్రపంచ భారత తీర్చిదిద్దిన విశిష్టంగా నిర్మించిన చలనచిత్రాలైన కళాదర్శకులు పండిట్ రవిశంకర్ 1920లో జన్మించారు. మధుర గాయకులు హేమంత్ కుమార్ 1920లో, తలాత్ మహమ్మద్ 1924లో, కిషోర్ కుమార్ 1929లో, గంధర్వ గాయని లతా మంగేష్కర్ 1929లో జన్మించారు. వీళ్ళంతాను 1929లో జన్మించారన్నమాట. భారతీయ సినిమా ముఖ్యంగా బాలీవుడ్లోనే బిడ్డల భుజస్కంధాలపై నిలిచిందనమాట. 20వ శతాబ్దంలో చాలా వరకు భారతీయ రసాభాస దృష్టిని ప్రభావితం చేసిన దిలీప్ కుమార్ 1922లోని, దేవానంద్ 1923లోని, రాజ్ కపూర్ 1924లో జన్మించారు. వీళ్ళంతా ఆ తరం మేధావులు అనమాట. ఆ తరపు వాళ్ళు అనమాట 1920 తరపులో.
ఈ 1920 జన్మించిన చాలామంది సాహితీవేత్తలు శ్రీలాల్ శుక్లా 1925లోని, మహాశ్వేతాదేవి 1926లోని, అలాగే హైదరు 1927లోని అలాగే జన్మించారు. అలాగే భారత కళలు అందించిన వారు కూడాను ఈ కాలంలో జన్మించారు. ఎంతోమంది గాయని, గాయకులు, రచయితలు, కళాకారులు, వైజ్ఞానికులు తొలి బాల్యం 1920లోనే గడిచింది. ఈ రోజుల్లో ఏమీ మార్చం ఉందో కానీ ఆనాటి బాలలు దాన్ని స్వంతం చేసుకుని తనందరి జీవితంలో బాగా పనిచేశారు. 1924 బెల్గాంలో భారత జాతీయ కాంగ్రెస్ వార్షిక మహాసభకు మహాత్మా గాంధీ అధ్యక్షత వహించారు. 5 సంవత్సరాల అనంతరం 1929 లాహోర్లో జరిగిన కాంగ్రెస్ మహాసభ సంపూర్ణ స్వాతంత్రాన్ని డిమాండ్ చేసింది. 1920లోనే భారత్ విశాల ప్రపంచానికి సన్నిహితమైంది. ప్రపంచ బాధను తన బాధగా స్వతంత్ర సాధనతో నిర్ణయాత్మకంగా ముందంజ వేసిన భారత్ ఆ టైంలో భావించింది. ఇటలీలో బెనిటో ముస్సోలిని బ్లాక్ షర్ట్స్ దళాన్ని ఏర్పాటు చేశాడని, ఇటలీలోని బెనిటో ముస్సోలిని బ్లాక్ షర్ట్స్ని ఏర్పాటు చేశాడు, ఆ దళానికి తెలుసు. అలాగే జర్మనీలోని అడాల్ఫ్ హిట్లరు బ్రౌన్ షర్ట్ దళాన్ని కూడా నిర్మించాడు. ఎందుకంటే జిప్సీలు, యూదులు, కమ్యూనిస్టులు వ్యతిరేకంగా సమీకరించాడు. అంటే ఇటలీలోని బ్లాక్ షర్ట్స్ అనే దళాన్ని ఏర్పాటు చేశారు ముస్సోలిని. కానీ జర్మనీలోని అడాల్ఫ్ హిట్లర్ బ్రౌన్ షర్ట్స్ అనే దళాన్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే జిప్సీలు, యూదులు, కమ్యూనిస్టులకి వ్యతిరేకంగా బ్రౌన్ షర్ట్స్ని ఏర్పాటు చేశాడు. ఈ విషయం అందరికీ తెలుసు ఆ కాలంలోనే. 1922 ఐన్స్టీన్ తన the meaning of relativity ప్రచురించిన సమయం కూడా అలాంటిదన్నమాట. 1920లో భారత సాహితీవేత్తలకు, అమెరికన్, యూరోపియన్ సాహిత్యవేత్తలకు కొన్ని కొత్త కొత్త పుస్తకాలు వెంట వెంటనే అందుబాటులోకి రావడం ఆరంభమైందనమాట. అప్పట్లో భారతీయ సాహిత్యంలో అమెరికన్, యూరోప్ సాహిత్యవేత్తల పుస్తకాలు బాగా చదివేవారు. అలాగే ఐరిష్ మహాకవి యొక్క పురస్కార నోబెల్ పురస్కారాన్ని సాధించిన ఈ Michael Robert and the dancer ఇలాంటివి పుస్తకాలు ఇలాంటివన్నీ భారతీయ పాఠకులు చదివి అర్థం చేసుకునేవారు అనమాట. భారత్లో ఎంతోమంది రవీంద్రనాథ్ ఠాగూరు, మోహిని చటర్జీ లాంటి వాళ్ళు భారత్కి ఇలాంటి సమకాలీన సాహిత్యాన్ని పరిచయం చేసేవారు అనమాట. అలాగే 1920 దశకంలో సామాజిక సంవేదనలు, సాహిత్య అభిరుచులు భారత్లో బాగా పెరిగిపోయాయి. ఈ అభిరుచి ఎంత పెరిగిందంటే 1980 వరకు ప్రభావితమైంది అనమాట భారత్లో. 1950లో నెహ్రూ ప్రజాస్వామిక రాజకీయ వ్యవస్థలు, ఉన్నత విద్యా వ్యవస్థలు నిర్మించి వాటిని అభివృద్ధి పరిచారు. ఈ విద్యా వ్యవస్థలో సాంఘిక సాంస్కృతిక అభివృద్ధి, మేధో సంస్కృతి 1920లో ప్రసవించిన చిత్రమేనని మన నెహ్రూ భావజాలను వ్యతిరేక సిద్ధాంతాలు కూడా 1920లో ఊపిరి పూర్తి చేసుకున్నాయని ఈ వినాయక్ దామోదర్ సావర్కర్ అంటే హిందూ దశకంలోనే వెలువడిన ఇవన్నీ 1920లోనే మొదలయ్యాయి.
1920 దశకం చరిత్రను పునరావృతం చేస్తుంది. ఎందుకంటే ఈ తరం జనాభా 1920 జనాభా చాలా ముందు చూపుతో ఆలోచనశీలతో ప్రగతిశీల ఆలోచనశీలు అనమాట. ఇది మన పూర్వీకులు ఏ విధంగా సమరీతిలో మనం చేశారో మనం కూడా అదే విధంగా ఆలోచించాలి. అందుకని ఐడిఎఫ్కి అందరూ సపోర్ట్ చేయాలి. IDF కూడాను 1920 లాంటి తరము కొత్త తరాన్ని సృష్టించాలి. అది ఏ విధంగా విశ్లేషిస్తుంటూ ఉంటాం మన IDF. అందుకని 1920 తరాన్ని మనం గుర్తు చేసుకుని 2020 తరం ఆ తరానికి ప్రతీకగా పనిచేయాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.